ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉషశ్రీ విరచిత సుందరకాండ పఠనం పన్నెండవ భాగం. హనుమంతుడు వరుసగా జంబుమాలిని, మంత్రిపుత్రులను, పంచసేనానులను, అక్షకుమారుణ్ణి హతమొందించాడు. అప్పుడు రావణాసురుడు ఇంద్రజిత్తుతో, నాయనా, నీ మీదే నాకు విశ్వాసం ఉంది అని పంపించాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. రావణుడితో మాట్లాడడం మంచిదని భావించిన హనుమంతుడు బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణుని ముందుకు వచ్చాడు. సీతను రామునికి అప్పగించు అని హితబోధ చేశాడు. దానితో క్రుద్ధుడైన రావణుడు హనుమంతుని వాలానికి నిప్పంటించండి అని ఆజ్ఞాపించాడు. ఉత్తర క్షణంలో రాక్షసులు పాతగుడ్డలు మూటలుగా తెచ్చి నూనెలో ముంచి చుట్టడం మొదలుపెట్టారు. మారుతి తన శరీరాన్ని వాలాన్ని పెంచడం ఆరంభించాడు. వారు నిప్పు పెట్టారు. లంకా నగరంలో బాల, స్త్రీ, వృద్ధజనం అందరూ హర్షధ్వానాలు చేశారు. ఆలోచించాడు హనుమంతుడు, రాత్రి చీకటిలో ఈ దుర్గం రహస్యాలు చూసే అవకాశం కలగలేదు. ఇప్పుడు వీరు నగరమంతా త్రిప్పి ఆ లోటు తీరుస్తారు అనుకుంటూ బయలుదేరాడు. లంకా నగర పౌరులు నానా రకాల హింసలతో నగరమంతా తిప్పారు. ఆ సమయంలో కొందరు స్త్రీలు అశోకవనానికి వెళ్ళి ఈ వార్త సీతకు చెప్పారు. విన్న సీతకు విచారం ముంచుకొచ్చింది. తక్షణం తూర్పుగా తిరిగి, పదు శుశ్రూషయే నేను పరమధర్మంగా భావించేదానినైతే, పాతివ్రత్యమే నా పరమ లక్ష్యమైతే, రాముడు నన్ను ఉద్ధరించడం వాస్తవమైతే, సుగ్రీవుడు సత్యసంగర ప్రియుడైతే, ఓ అగ్నిహోత్రుడా, నువ్వు చల్లగా ఉండు, మా హనుమంతునిపై నీ వేడి ప్రసరించకు అని ప్రార్థించింది. అంతే, హనుమ శరీరానికి అగ్ని చల్లగా అయ్యాడు. ఆశ్చర్యచకితుడైన హనుమంతుడు, ఇది రాముని ప్రభావమే అయి ఉంటుంది, నా తండ్రి వాయువుకి స్నేహితుడు కనుక చల్లబడ్డాడా అగ్ని అనుకుంటూ తనకు కట్టిన త్రాళ్లు తుంచుకుని ఒక్క దూకులో పురద్వారానికి ఎగిరాడు. అక్కడున్న పరిఘ అందుకున్నాడు. అందిన రాక్షసుని తలముక్కలు చేస్తూ విజృంభిస్తున్నాడు. లంకలో కోలాహలం మొదలైంది. సీతను దర్శించాను, వనం నాశనం చేశాను, ఇక దుర్గ వినాశనం జరిగిందంటే నేను వచ్చిన పని పూర్తి అయినట్టే అనుకుని పురద్వారం వదిలి భవనాల మీద నడిచాడు. ప్రహస్త మహాపార్శ్వ వజ్రదంష్ట రశ్మికేతు సూర్యశత్రు అశ్వకర్ణ హస్తిముఖ కరాళ కుంభకర్ణ శోణితాక్ష మకరాక్ష ఇంద్రజిత్తు ఆదిగా గల మహామహుల భవనాలన్నీ మండడం మొదలుపెట్టాయి. ఆ మంట సోకని భవనం విభీషణుడొక్కడిదే. నానారత్న భూషితము మేరుమందర సదృశము అయిన రాజప్రసాదం మీదికి వచ్చాడు. అది కూడా అంటుకున్నది. గోడలకు తాపిన రత్నాలు మంటల వేడికి పెటపెట ధ్వనులతో పేరుతున్నాయి. ప్రాణరక్షణ కోసం అందరూ వీధులలో పడి రోదన ధ్వనులు మొదలుపెట్టారు. భవనాలలోని వెండి బంగారు ఆభరణాలు కరిగి ప్రవహిస్తున్నాయి. రుద్రభగవానుడు త్రిపురదహనం చేస్తున్నట్టుంది ఆ దృశ్యం.
ఆక్రందన ధ్వనులు, మృత్యురోదనలు, లంక నిండా మంటలు. దేవగంధర్వ మహర్షిగణాలు ఆశ్చర్యానందాలతో హనుమంతునికి స్వస్తి పలికాయి. అప్పటికి హనుమంతునికి సీతాదేవి స్మరణకు వచ్చి విచారంతో కుంచించుకుపోయాడు. ఆగ్రహంలో మనిషి చెయ్యలేని పాడు పని లేదంటారందుకే. గురువుని చంపుతాడు, సజ్జనుడు హింసిస్తాడు, క్రోధావిష్ట హృదయుడు చెయ్యలేని పని లేదు. నేను చేసిన ఈ దహనంలో సీతాదేవి ఏమై ఉంటుందో, ఈ మంటలలో ఆవిడ కూడా పడి ఉంటే నేను సముద్రంలో పడి ప్రాణత్యాగం చేయడం తప్ప గత్యంతరం లేదు. కానీ తేజోరూపిణి రామపత్ని అయిన జానకిని అగ్ని స్పృశించగలడా? అసంభవం. నన్నే చల్లగా చూసిన అగ్ని జానకిదేవిని దహిస్తాడా అనుకుంటుండగా గగన వీధి నుండి మహర్షులు హనుమంతుడు ఎంతటి అద్భుతం చేశాడు, సర్వలంకానగరం భస్మమైనా జానకి వైపు అగ్ని ప్రసరించలేదు అనుకోవడం విని పరమానందంతో అశోకవనం చేరి నిశ్చింతగా ఉన్న జానకీదేవికి అభివాదాలు అర్పించి సెలవు తీసుకుని సముద్రం ఒడ్డున ఉన్న ప్రస్రవణ పర్వత శిఖరం మీదికి వచ్చి ఒక్క ఊపు ఊపి పైకి లేచాడు. హనుమంతుడు పైకి లేచాడో లేదో ముప్పది యోజనాల పర్వతం భూమట్టానికి చేరింది. గగనవీధిలో హనుత్పర్వతం రెక్కలు విదిలించి సాగుతున్నది. మేఘమండలం దాటి వియద్వీధికి సాగి మార్గంలో మైనాకాన్ని పలంకరించి మహేంద్రగిరి కనుచూపు మేరలో ఉండగా చేసిన సింహ గర్జన విని జాంబవంతుడు అంటున్నాడు, విన్నారా సింహగర్జన? అది కార్య సాధకుని కంఠధ్వని. ఇంకా మీరు నిర్భయంగా ఉండండి, హనుమంతుడు సబల ప్రయత్నుడై వస్తున్నాడు అనడంతో అందరూ తమకు అందుబాటులో ఉన్న గిరిశిఖరాలకు, ఉన్నత వృక్షాగ్రాలకు ఎగిరి దక్షిణ దిశగా చూడడం మొదలుపెట్టారు. మహాప్రభంజనం అతి తీవ్ర వేగంలో గరిగుహాంతరాలలోకి పోయి సుళ్ళు తిరుగుతున్నప్పుడు పుట్టిన ఈలల ధ్వని వచ్చింది. వచ్చిన ధ్వని వెంట ఒక పర్వతంలా హనుమంతుడు మందరాద్రి మీద కాలు మోపినాడు. అంతే, ఓత్సాహనాదాలతో చెట్ల కొమ్మలు ఊపుతూ రసవత్ఫలాలు తెచ్చి హనుమంతునికి కానుకలుగా పోసి మహేంద్రగిరి మీద రమణీయ ప్రాంతంలో సుఖాసీనుని చేశారు. హనుమంతుడు చెప్పడం మొదలుపెట్టాడు. చూశాను సీతను అశోకవనంలో, రామదర్శన కాంక్ష కనులలో ఉంది. దుమ్ము నేల మీద ఏకవేణితో కూర్చున్న ఆవిడ చుట్టూ రాక్షస స్త్రీలున్నారు అంటున్నాడు. వింటున్న వానరులందరి చెవులలో అమృతధారలయ్యాయి ఆ మాటలు. పరమ సంతోషంతో వారి ఎగిరి గంతులు వేసి తోకలు గిరగిరా త్రిప్పుతూ హనుమంతుని స్పృశించి, మా అందరికీ ప్రాణదానం చేసి నీ పరాక్రమ సాహసాలతో స్వామి భక్తిని ప్రదర్శించి రామచంద్రునికి పత్ని వియోగ దుఃఖం దూరం చేశావన్నారు. ఆ కల్లోలం సద్దుమణిగింది. అప్పుడు జాంబవంతుడు, హనుమా, నువ్వు ఈ మహేంద్రగిరి విడిచింది మొదలు ఈ క్షణం వరకు జరిగిన కథనంతా సవిస్తరంగా వివరించవయ్యా, ఆ విశేషాలన్నీ వినాలని మాకు కుతూహలంగా ఉంది అన్నాడు.
హనుమంతుడు అంగదుని ప్రక్కనే కూర్చుని తన ప్రయాణ కథనంతా విస్తారంగా వినిపించి ఇక్కడికి అన్వేషణ పూర్తి అయింది. జానకీదేవి తన తపశ్శక్తితో ముల్లోకాలను ఉద్ధరించగలదు, భస్మం చేయగలదు. అటువంటి మహా ఇల్లాలు రావణుని దగ్ధం చేయకుండా ఇంతకాలం విడిచిపెట్టిందంటే అది ఆ లంకేశ్వరుని అదృష్టం. నిజానికి సీతాదేవిని వెంటబెట్టుకుని మనం రామదర్శనానికి వెళ్ళవలసింది. కానీ మనకు ఆజ్ఞ లేదు. లంకను నేనే సర్వనాశనం చేయగలను. కానీ జాంబవంతుడు, అంగదుడు, నీలుడు, మైంద ద్వివిదులు మీరందరూ ఆ లంకనే కాదు వంద లంకలు నేలమట్టం చేయగలరు. నేను లంకానగర వీధులలో తిరుగుతూ జైత్యతి బలోరామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః నిహింతా శత్రుసైన్యానాం హనుమాన్ మారుతాత్మజః అని అంటూ ఘోషించాను. జానకిని అపహరించిన నాడే రావణుడు మృతుడు. ఈనాడు రావణ సంహారానికి రామచంద్రుడు నిమిత్తమాత్రుడు. పాడ్యమి నాడు అధ్యయనం చేసేవాని వేద విద్య వలె మేఘ పరివృతమైన చంద్రబింబం వలె ఉన్నది జానకి అని గుక్క తిప్పకుండా చెప్పాడు హనుమంతుడు. అప్పుడు అంగదుడు, సంతోషం హనుమా, ప్రజాపతి వరప్రభావం గల మన మైంద ద్విధులు చాలు లంకన ధ్వంసం చేయడానికి. కాదంటే నేనున్నాను, మన వారందరూ అందుకు సమర్థులే. నువ్వు చెప్పినట్లు జానకీదేవితో రామదర్శనం చేయడం మంచిది. మనం ఇప్పుడే లంకకు పోయి సర్వనాశనం చేసి జానకిని తీసుకువద్దాం అన్నాడు. దానికి జాంబవంతుడు అడ్డుపడి, యువరాజా, మనకు అన్వేషణ కార్యమే సుగ్రీవాజ్ఞ. అదీకాక మానధనుడైన రామభద్రుడు తన ప్రతిష్టను నిలుపుకోవాలనే పట్టుదల గలవాడు. మన ప్రభువు కూడా రావణుని పరాజితుని చేస్తానని మాట ఇచ్చాడు. కొన్ని కారణాల వల్ల మనం ఇప్పుడు కిష్కింధకు వెళ్ళి విషయాలన్నీ నివేదించాలి, అంతే అన్నాడు. అందరూ ఆ భల్లోకవతి మాటలకు తలవంచి కిష్కింధాభిముఖంగా ప్రయాణం ప్రారంభించారు. తమ చూపులతోనే హనుమంతుని అభినందిస్తూ అనాయాసంగా కిష్కింధ హద్దులలో మధువనంలో ప్రవేశించారు. అందులో దిగగానే అందరికీ మధుపాన కాంక్షరేగి వారు అంగదునికి నివేదించారు. ఆయన అంగీకరించాడు. ముందుగా మధుర ఫలాలు భక్షించారు. అనంతరం చిరకాల సంచితములైన మధుపాత్రలు అందుకుని త్రాగడం మొదలుపెట్టారు. ఆ మత్తులో కొందరు నేల మీద పడి తుల్లుతున్నారు, కొందరు పిచ్చిగా ప్రేలుతున్నారు, నవ్వుతున్నారు. అట్టహాసాలతో, రోదనాలతో, పరిహాసాలతో, పరస్పర తాడనాలతో, వనధ్వంసంతో వారు పానక్రీడలో పడ్డారు. వనపాలకుడు సుగ్రీవుని మేనమామ దధిముఖుడు వారిని వారించబోయి భంగపడ్డాడు. అప్పుడు హనుమంతుడు, మీరంతా నిర్భయంగా తాగండి అన్నాడు. అంగదుడు, మీకేం భయం లేదు, నేనున్నాను అన్నాడు. వానరులు దొన్నెలతో మధుపానం చేస్తూ సొగం త్రాగి పక్కవారికి అందిస్తూ ఒలకబోస్తూ చెట్ల మొదళ్లలో దొర్లుతూ గేరుకుంటూ ఎగిలించుకుంటూ తోలుతూ ఒకరి మీద ఒకరు పడుతూ కిలకిలా రావాలతో ఉండగా దధిముఖుడు తన అనుచరులతో వచ్చి దండించడం మొదలుపెట్టాడు. వారు వానిని వాని అనుచరులను చితకబడవగా వారు పరుగు పరుగున పోయి సుగ్రీవుని పాదాల మీద పడ్డారు. సుగ్రీవుడు కారణం అడుగ్గా వారు విషయ నివేదనం చేశారు. వృక్షరజనుడు వాలీముట్టని మధువనం విధ్వంసమైంది అని దధిముఖుడు విచారంతో నిలబడ్డాడు.
అప్పటికెక్కడకు చేరిన లక్ష్మణుడికి సుగ్రీవుడు చెబుతున్నాడు, సౌమిత్రి, హనుమంతుడు సీతను చూశాడు. అందుకే అంగదాదులు మా మధువనంలో నిర్భయంగా బాణమత్తులై ఉన్నారు. కార్య సాధనకు అవసరమైన బుద్ధి కుశలత సాహసము ఉన్న హనుమంతుడే మన కార్యం చక్కబెట్టి ఉండాలి. జాంబవంతుడు అంగదుడు నాయకులుగా, హనుమంతుడు అధిష్టాతగా ఉన్నప్పుడు ఆ పనికి ఎదురుండదయ్యా అని దధిముఖుని వైపు తిరిగి, నువ్వు వెళ్ళి వారి కోసం రామ లక్ష్మణ సహితుడై సుగ్రీవుడు ఎదురు చూస్తున్నాడని చెప్పు అన్నాడు. దధిముఖుడు తిరిగి వచ్చి, నీరు మీరు నిర్భయంగా తాగండి, సుగ్రీవుల వారు మీకు అనుమతి ఇచ్చారన్నాడు. అయితే రామలక్ష్మణులకు కూడా తమ రాక తెలిసి ఉంటుందనుకుని వానరసేను రాజదర్శనానికి నడిపాడు అంగదుడు. అల్లంత దూరంలో వారిని చూచిన సుగ్రీవుడు, రామభద్ర, వారు జానకీదేవిని చూసి వస్తున్నారు. కాకుంటే గడువు దాటినాక నా ముందుకు రాగల గుండె ఈ కిష్కిందలో లేదు. పైగా వారందరి ముఖాలలో ఆనందం చూశావుగా. అదేగాక తరతరాలుగా మా వంశీయులెవరూ ముట్టని మధువనంలో యథేచ్ఛా విహారం చేశారంటే అప్పుడే తెలిసింది. ఇక నువ్వు ధైర్యంగా ఉండు అంటుండగానే వానర వీరులు వచ్చి రామ లక్ష్మణ సుగ్రీవులకు పాదాభివాదం చేశారు. వస్తూనే హనుమంతుడు దృష్టాదేవి అన్నాడు. లక్ష్మణుడు సుగ్రీవుని వైపు చూశాడు. రాముని ఆనందం హనుమంతుని పొంగించింది. ఎలా ఉంది జానకి, నా మీద ఏ అభిప్రాయంతో ఉంది అని రాముడు అడిగాడు. హనుమంతుడు దక్షిణ దిక్కుగా తిరిగి మనసా జానకీదేవికి నమస్కరించి తన సాగర లంఘనాది విషయాలు క్లుప్తంగా చెప్పి, రామభద్ర, శీతాకాలంలో పద్మం వలె ఉన్నది. రావణుని పరిచారికులు ఆమెను పరిపరి విధాల హింసిస్తుంటే ఆ బాధలు పడలేక ఆత్మహత్యకు ఉద్యుక్తురాలైన సమయంలో నేను ఆ ఇల్లాలని చూచి మీ సమాచారం చెప్పి మీరిచ్చిన అంగుళీయకం ఇచ్చాను. ఆవిడ ఈ చూడామణి ఇచ్చి చిత్రకూటం మీద కాకాసురుని కథ చెప్పింది. ఇక ఒక్క మాసంలో రావణుడు తనను చిత్రహింస చేస్తాడని, ఈ లోపులోనే రావణ సంహారం జరగాలని, అందుకోసం మీ రాకకే ఎదురు చూస్తున్నానని చెప్పింది అంటూ చూడామణిని ఇచ్చాడు రామచంద్రుడికి. దానిని అందుకుంటూ రాముడు తమ్ముని వైపు తిరిగి కన్నీరు మున్నీరు చేసుకున్నాడు. కొంతసేపటికి తేరుకుని, హనుమా, నన్ను తక్షణం తీసుకువెళ్ళి సీతను చూపించు, ఇంకా ఆవిడ ఏమన్నదో చెప్పు అని గుచ్చి గుచ్చి అడిగాడు. హనుమంతుడు తన వీపు మీద జానకును తీసుకువస్తానన్నప్పుడు ఆవిడన్న మాటలు నొక్కి నొక్కి చెప్పి ఆవిడికి కావలసినంత ధైర్యం కల్పించి వచ్చానని రామునికి ఆశ్వాసన కలిగించాడు. తతో మయా వాగ్భిరదీన భాషిణి శివాభిరిష్టాం రభిప్రసాదిత ఉవాచ శాంతిం మమ మైథిలాత్మజ తవాతి శోకేన తభాపి పీడితాః. సుందరకాండ సమాప్తం. స్వస్తి.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్ని గని అవి పండిన తీయని పంటను సూర్యమండలము పట్టితి మానది ఉవ్విళ్ళూరే.